హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి. నేను చెప్పే ప్రైజెస్ ఏముంటాయి. నేడు బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు భారీగా పెరిగాయి. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి తాజా అప్డేట్స్ ఇప్పుడే రావడం జరిగింది. అంతకంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకు లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కిలో వెండి ధర 1,31,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక 22 క్యారెట్ 10 గ్రాముల తులం బంగారం ధర 92,300 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 73,840 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,230 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర 1,05,050 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 84,040 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 1 గ్రాము బంగారం ధర 10,505 రూపాయల వద్ద పలుకుతుంది. నేడు 22 క్యారెట్ 10 గ్రాముల తులం బంగారం ధర పైన 1,500 రూపాయల రేటు పెరిగింది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర పైన 1,640 రూపాయల రేటు పెరిగింది. Thank you for watching friends, have a nice day.